జగ్గంపేట నియోజకవర్గం కాట్రావులపల్లి గ్రామానికి చెందిన NRI కల్లేపల్లి రాజేష్ జన్మదినం సందర్భంగా కాట్రావులపల్లి యూత్ మరియు రాజేష్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్ కి ముఖ్య అతిథిగా జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్లడ్ క్యాంప్ అనంతరం కాట్రావులపల్లి యూత్ ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని NRI రాజేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ కల్లేపల్లి రాజేష్ జన్మదినం సందర్భంగా యూత్ ఏర్పాటు చేసిన బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అని అన్నారు.
ఈరోజు మన కాట్రావులపల్లిలో శ్రీ కల్లేపల్లి రాజేష్ గారు పుట్టినరోజును పురస్కరించుకుని గ్రామ యువత ఆధ్వర్యంలో ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో ఇప్పటి వరకు సుమారు వంద మందికి పైగా యువతి యువకులు, గ్రామ పెద్దలు, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరుగుతుంది. అంటే రక్తదానం అనేది ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత కాలం ఎలా ఉందంటే ఎండాకాలం దారుణం, ఎండాకాలాన్ని మించి ఎండలు కాస్తున్నాయి. అంటే బయటకు వస్తే ఒక్కపోత కానీ వేడి కానీ చాలా దారుణంగా ఉంది. ఇలాంటి తరుణంలో ఇంత చిన్న గ్రామంలో, అంటే పెద్ద పెద్ద పట్టణాల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే ఒక వంద మంది రక్తదానం చేయడం అనేది ఒక పెద్ద విషయంగా ఉంటుంది. అలాంటిది ఇంత చిన్న గ్రామంలో ఇలా రాజేష్ గారు పుట్టినరోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టగానే వంద మంది బ్లడ్ డొనేషన్ చేయడం మాకే శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ కి ఆశ్చర్యం కలిగించింది. ఏంటి రాజేష్ గారు ఇక్కడ లేరు, ఎందుకు ఇంతమంది వచ్చి రక్తదానం చేస్తున్నారని ఇక్కడ పెద్దలందరినీ అడగ్గా వారు చెప్పింది ఏంటంటే, రాజేష్ గారు పుట్టి పెరిగిన ఊరు కాట్రావులపల్లి గ్రామం, కానీ ఆయన వృత్తిరీత్యా వ్యాపారాల రీత్యా ప్రజెంట్ అమెరికాలో స్థిరపడ్డారు. ఆయన అమెరికాలో స్థిరపడినా కూడా ఆయన పుట్టి పెరిగిన ఊరిని మర్చిపోకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు.
రాజేష్ కల్లేపల్లి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజుకి ఏదో ఒక ప్రోగ్రాం పెట్టాలి, ఏదైనా కొత్తగా చేయాలి అనే ఆలోచనతో ముందుగా నా స్నేహితుల్ని వీర తోలాటి వీరబాబు గారిని కానీ, పార్సి వేణు గారిని కానీ, మద్దూరు ప్రసాద్ని కానీ వీళ్ళందరినీ కాంటాక్ట్ చేసినప్పుడు రక్తదానం పెడదామని వీరబాబు వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చేటప్పటికి నేను ఎక్కడో హైదరాబాద్లో ఉంటాను. అభిమానం ఉండి ఇక్కడ వచ్చి రాజేష్ కల్లేపల్లి గారి తరఫున సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. కానీ బ్లడ్ క్యాంప్ అనేటప్పటికి వస్తారో లేదో అనే చిన్న భయంతో మన యువసేన సతీష్ గారికి కూడా చెప్పినప్పుడు, సార్ ఒక ముప్పై మంది ఉంటారు, మీరు వచ్చి క్యాంప్ నిర్వహించాలంటే వెంటనే ఆల్రెడీ వాళ్ళు మూడో తారీఖున పెద్ద క్యాంప్ను విజయవంతం చేసి మళ్ళీ వెంటనే నాలుగో తారీఖున మా ఊరు క్యాంప్ పెట్టడానికి ముందుగా వచ్చిన యువసేన సతీష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా కాట్రావులపల్లి యువత అందరికీ కూడా ఈ బ్లడ్ క్యాంప్లో ప్రాణదాతలుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మా అన్నయ్య బర్త్డేకి ఇంత సపోర్ట్ ఇచ్చిన ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు దృష్టిలో